దేవుడు తోడుగా ఉండడమే కాదు, దేవుని కన్నులు లోకమందంతటా సంచారం చేయుచున్నవి అని లేఖనం మాట్లాడుతుంది. దేవుని ఎదుట యోగ్యమైన వారెవరు అని దేవుడు వెతుకుతూ ఉన్నాడట. వెతుకుతున్నటువంటి దేవుడు తన కనుదృష్టి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఒక కుటుంబం మీద, ఒక వ్యక్తి మీద, ఒక దేశము మీద దేవుడు ఉంచుతున్నాడు అంటే దేవుని వాక్యం అంటుంది, సంవత్సర ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి నిలుస్తుందట. ప్రియులరా, దేవుని కనుదృష్టి అనగానే నాకు రెండు సంగతులు గుర్తొస్తున్నాయి. ఒకటి, వ్యక్తిగతంగా ఒక మనిషి మీద, ఒక కుటుంబం మీద, ఒక దేశం మీద, ఒక ప్రాంతం మీద నిలబడే దేవుని కనుదృష్టి గుర్తొస్తుంది. రెండవది, దేవుడు అన్నాడు దినవృత్తాంతాల 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో మాట్లాడుతూ, నా పరిశుద్ధ మందిరములో నా కనుదృష్టి నిలుచుచున్నది అన్నాడు దేవుడు. అంటే సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని కన్ను నిన్ను చూస్తుంది. అయితే దేవుని కనుదృష్టిలో నిత్యము నీవు ఉండాలి అంటే దేవుని మందిరములో నీవు నివాసం చేయడం నేర్చుకోవాలి. అప్పుడు నిశ్చయముగా దేవుని కనుదృష్టి నీ మీద ఎల్లప్పుడూ నిలుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.